హలో అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో సాఫ్ట్ చపాతీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. నేను ఇక్కడైతే 4 విధాలుగా చపాతీ చేయడం చూపిస్తున్నాను. చాలా సాఫ్ట్గా ఉంటుందండి, టేస్టీగా కూడా ఉంటుంది. ఇక్కడ నేను గోధుమ పిండి 2 కప్పులు తీసుకున్నానండి. అలాగే half table spoon salt add చేశాను. అలాగే వాటర్ అయితే కొలత ప్రకారం అయితే ఏం లేదండి, నేను వామ్ వాటర్ యాడ్ చేస్తున్నాను. గోరువెచ్చటి నీళ్ళు వేయడం వల్ల చపాతీ మెత్తగా ఎక్కువ టైం అయితే కూడా చాలా సాఫ్ట్గా ఉంటుందండి. ఒక్కసారి ఇలా చూసి ట్రై చేయండి, మీకు కూడా సాఫ్ట్ చపాతీ చేయడం ఎలాగో వచ్చేస్తుంది. ఇక్కడ నేను వాటర్ పిండికి సరిపడగా అయితే తీసుకుంటున్నానండి. కొన్ని కొన్ని యాడ్ చేస్తూ పిండిని సాఫ్ట్గా కలుపుకుంటున్నాను. ఎప్పుడైనా సరే చపాతీ మెత్తగా రావాలంటే పిండి కలుపుకోవడంలోనే ఉంటుందండి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత మనం ఇక్కడ 1 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే యాడ్ చేయాలి. ముందుగా మనం పిండిలో వేయలేదు కదా, పిండి మొత్తం ఇలా ముద్దగా కలుపుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి బాగా మెత్తగా సాఫ్ట్గా అయ్యేలాగైతే కలుపుకోవాలండి. ఇలా చేసుకున్న చపాతీ మనం నానబెట్టాల్సిన అవసరం కూడా ఉండదు. బట్ నేనైతే ఒక 15 మినిట్స్ నానబెట్టానండి. అదే కొద్దిసేపు రెస్ట్ ఇచ్చానమాట పిండికి. అలా పెట్టిన తర్వాత నేను బాగా చపాతీ అయితే ప్రిపేర్ చేశాను. నేను రెగ్యులర్గా ఇలానే ప్రిపేర్ చేస్తానండి. ఇలా ఆయిల్ అంతా కూడా పిండికి బాగా అబ్జర్వ్ అయ్యేలాగా మనము కలుపుకోవాలండి. ఇలా కలుపుకుంటే చపాతీ చాలా సాఫ్ట్గా వస్తాయండి. మనం ఇలా ప్రిపేర్ చేసుకున్న చపాతీని మార్నింగ్ చేస్తే నైట్ తినేటప్పుడు కూడా మెత్తగా ఉంటాయండి. మనం కవర్ చేసి ఉంచాలి. హాట్ బాక్స్లో కానీ ఏదైనా స్టీల్ బౌల్స్లో కానీ పెట్టుకుంటే చాలా మెత్తగా ఉంటాయండి. ఒకసారి ట్రై చేయండి. నేను కొద్దిసేపు రెస్ట్ ఇచ్చాను పిండి కలిపిన తర్వాత. ఒక 15 నిమిషాలు పక్కన పెట్టుకున్న తర్వాత ఒకసారి బాగా నొక్కు వేసుకుని పిండిని బాగా ఒత్తుకుని ఇప్పుడు మనం చపాతీ అయితే ప్రిపేర్ చేసుకుందామండి. ఇలా అయితే రెగ్యులర్గా ప్రిపేర్ చేస్తారు కదా అందరూ, ఒక ఉండలు తీసుకొని అలా ప్రిపేర్ చేసుకొని ఒత్తి చూపిస్తున్నాను. ఇది వచ్చేసి ఫస్ట్ వే అండి. మనము ఏ సైజులో చపాతీ చేసుకోవాలనుకుంటున్నావో అంత సరిపడా అయితే నేను ఉండ తీసుకున్నాను. చపాతీ ఉండ చేసుకుని ఇక్కడ ప్రిపేర్ చేస్తున్నానండి. పొడి పిండి అద్దుకొని మనం ఎప్పుడైనా చపాతీని ఎక్కువ థిన్గా ఎక్కువ చేసుకోకూడదండి. ఎక్కువ థిన్గా చేయడం వల్ల చపాతీ గట్టి పడిపోతుంది. కాల్చేటప్పుడు వేడి ఎక్కువ తగిలి అప్పడంలాగా అయిపోతుంది. అలా అవ్వకుండా మీడియంగా, మరీ ఎక్కువ లావుగా కాకుండా మరీ సన్నగా కాకుండా మీడియంగా అయితే ఒత్తుకోవాలి. మనము ఇలా ఒత్తుకొని చక్కగా అయితే రెండు వైపులా కాల్చుకోవాలండి. నేను ఇక్కడ ఆయిల్ కూడా యాడ్ చేశాను, ఆ క్లిప్ మిస్ అయిందండి. సెకండ్ వే చూపిస్తున్నాను. రెండోసారి మనం ఇలా ఉండ తీసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా చేసుకోండి. ఆయిల్ అప్లై చేసేసి మనం చిన్నగా లేయర్ లాగా ఇలా చుట్టుకోవాలన్నమాట. ఇలా చుట్టుకుని పిండి అప్లై చేసుకొని మనం చపాతీ చేసుకున్నామంటే ఈ వేలో కూడా చపాతీ చాలా మెత్తగా ఉంటుందండి. లైట్గా పొరల్లాగా వస్తుంది, చాలా బాగుంటుంది. నేను రెగ్యులర్గా ఇలాగే ప్రిపేర్ చేస్తానండి. ఇంట్లో కర్రీస్లోకి ఎక్కువగా చపాతీ రోటీలు ప్రిపేర్ చేస్తూ ఉంటాను. ఇక్కడ చూడండి, థిన్ లేయర్ కాదు, మరీ మందంగా కాదు, మీడియంగా అయితే చపాతీని ఒత్తుకోవాలి. ఈ పిండి వచ్చేసి నేను మర పట్టించుకున్నానండి. గోధుమలు తెప్పించుకుని మిషన్కి ఇచ్చి మరపట్టించుకున్న చపాతీ అనమాట. ఎప్పుడు కూడా నేను బయట షాప్స్లో అవైలబుల్గా ఉన్న పిండిని అయితే నేను తీసుకోవట్లేదండి. ఎప్పుడూ కూడా ప్రతిసారి కూడా నేను గోధుమలు తీపిచ్చుకొని క్లీన్గా చేసుకొని వాటిని మరపట్టించుకొని ఇలా చపాతీ చేసుకుంటూ ఉంటాము. బయట మనకు అవైలబుల్గా దొరికే పిండి కంటే కూడా మనం ఓన్గా తెచ్చుకున్న గోధుమలు చాలా హెల్దీ అండి. బయట మనము ప్రిజర్వేటివ్స్ ఉంటాయో లేదో అది తెలియదు, కానీ ఓన్గా మనము పిండిని మరపట్టించుకుని తినే చపాతీ చాలా హెల్దీ కదా. అందుకే ఎప్పుడు హోల్ వీట్ నేను చపాతీ ప్రిపేర్ చేస్తానండి. ఇక్కడ చూడండి, మూడో విధానం చూపిస్తున్నాను. ఇలా రెండు చపాతీలాగా ప్రిపేర్ చేసేసుకొని ఆయిల్ అప్లై చేసుకొని మనము మళ్ళీ ఫోల్డ్ చేసి చపాతీ కనుక చేసుకుంటే ఈ విధానంలో కూడా చపాతీ చాలా మెత్తగా వస్తుందండి. మనకు సరిపడే విధంగా అయితే చపాతీ ఒత్తుకొని కాల్చుకోవడమే. మనం రెండు వైపులా కూడా మీడియం టు హై ఫ్లేమ్ పెట్టుకోవాలి. ఎప్పుడు కూడా చపాతీని లో ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోకూడదండి, గట్టిపడిపోతుంది. హై టు మీడియం పెట్టుకొని అడ్జస్ట్ చేసుకుంటూ చపాతీని అంచుల వైపు పచ్చిగా లేకుండా చక్కగా ఆయిల్ వేసి కాల్చుకోవాలండి. ఇప్పుడు ఫోర్త్ వే చూపిస్తున్నాను, నాలుగో విధానం అండి. మనము రెగ్యులర్గా చేసుకుంటూ ఉంటాము ఇది కూడా. ఇలాగే మనము చపాతీ చిన్నగా చేసుకుని ఆయిల్ అప్లై చేసి పొడిపిండి చల్లుకొని ఫోల్డ్ చేసి ఒక ట్రయాంగిల్ షేప్లో అయితే మనం చపాతీ ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా చేసుకున్న చపాతీ కూడా ఎక్కువ టైం చాలా స్మూత్గా చాలా బాగుంటుందండి. లేయర్స్ లేయర్స్గా వస్తుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మనం గోధుమలతో చేస్తున్నాం కదా, ఇక్కడ బయట పిండి కొనకుండా గోధుమలు మర పట్టించుకొని వాడుతున్న చపాతీ ఎక్కువ సమయం చాలా మెత్తగా ఉంటాయి. అలాగే చపాతీని కాల్చేటప్పుడు మనము అటువైపు ఇటువైపు తిప్పుతూ కాల్చుకోవాలండి. ఒక్కవైపు ఎక్కువ సమయం ఉంచకూడదు అనమాట. అలా ఉంచడం వల్ల ఎక్కువ కాలిపోవడమే కాకుండా మాయిశ్చర్ కూడా తగ్గిపోయి గట్టిపడిపోతుంది చపాతీ. అటువైపు ఇటువైపు తిప్పుకుంటూ వెంట వెంటనే కాల్చుకోవాలన్నమాట. మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోండి. ఇంతేనండి, ఫైనల్లీ రెడీ అయిపోయినాయి చపాతీలు. చాలా స్మూత్గా అయితే ఉన్నాయండి, చాలా సాఫ్ట్గా ఉన్నాయి. నేను ఈ చపాతీలోకి పాలక్ ఎగ్ కర్రీ చేశానండి, చాలా టేస్టీగా అయితే కుదిరింది. మా అమ్ముకి టేస్ట్ చూపించాలని చెప్పేసి చపాతీని ఒక చిన్న ముక్క తుంచి నోట్లో పెట్టేశాను. ఎలా ఉందని అడిగితే చాలా బాగుంది, మెత్తగా ఉందని అయితే చెప్పిందండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. నమస్కారం.